దేశంలోనే అత్యధిక పెన్షన్లను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదలకు అందిస్తుందని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నెల నెలా లబ్ధిదారులకు టెన్షన్గా అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు దక్కుతుందని ఆయన తెలిపారు. 6వ డివిజన్ పరిధిలోని కొత్తపల్లిలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు అందించారు. పెన్షన్ను ఎవరు అందిస్తున్నారు, పెన్షన్ సక్రమంగా అందుతుందా అని ఎమ్మెల్యే లబ్ధిదారులను ప్రశ్నించగా సక్రమంగా టెన్షన్గా అందుతుందని సమాధానం ఇచ్చారు. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ప్రభుత్వం పెన్షన్ను అందించామని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. నగరంలో 18,521 మందికి నెల నెల 8 కోట్ల 61 లక్షల రూపాయలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో greenery and beautification chairperson Sugunamma, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, నగరపాలక సంస్థ రెవెన్యూ ఆఫీసర్ సేతుమాధవ్ అధికారులు పాల్గొన్నారు.